Praise the Lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట సమాధానము అనుగ్రహించబడును. కుటుంబాలకు సమస్త విధమైన శోధనలు తొలగిపోయి సమస్త విధమైన పవిత్రత, పరిశుద్ధత కలిగి మీరు ఉండుగాక. ఆమేన్. ప్రభువునందు దేవుని బిడ్డలారా, మరొకసారి ఈరోజు పవిత్రత కలిగి ఎలాగా ఉండాలి, మరి ఎలాగా సాధ్యమవుతుంది, మరి ఎలాగా ఉండగలిగితే మరి పవిత్రత కాపాడుకుంటాం అనేది చూసుకున్నట్లయితే, మరి ఈరోజు మరి పరిశుద్ధ గ్రంథములో ఒక దేవుని భక్తుణ్ణి లేక దేవుణ్ణి సేవకుణ్ణి మీ దృష్టికి తేవాలని చాలా మరి పరిశుద్ధాత్మ ప్రేరేపణ రావడం జరిగింది. ఎవరు అంటే ఈరోజు ముందుగా కొంచెం కొద్దిగా ఉపమానం చేస్తాను. కలుగుతున్న పరిస్థితులు ఎలాగ ఉంటున్నాయి, కొన్ని కొన్ని సందర్భాలలో మనము సైతము పరిస్థితులు కలుగుతాయి. అయినప్పటికీ అయిపోయిందిరా కానీ ఇక మనము ఇక మనకి ఏం లేదు ఆధారం అన్నప్పుడు నీతిమంతునికి ఏమండి ఒక ద్వారం మూయబడితే ఏడు ద్వారాలు తెరవబడతాయని యోసేపు యోసేపు జీవితంలో మనం చూస్తాం. ఏమండి ఈ యోసేపు మనము యోసేపు జీవితాన్ని చూసుకుంటే ఆది కాండములో మరి యోసేపు యొక్క జీవిత స్టోరీని మనం చూసుకున్నట్లయితే ఏమండి తన యొక్క అనేక రకాలైన అనేక రకాలైన ఇబ్బందులను ఎదుర్కొని మరి తన యొక్క జీవితాన్ని కాపాడుకున్నాడు. ఇదొక శాప చెప్పి ఇదొక మరి సొల్యూషన్ సమాధానం చెప్పి అక్కడ మరి పాపం చేయటానికి అవకాశాలు చాలా ఉన్నాయి. కానీ తాను ఆ పరిశుద్ధతను అక్కడ చాటుకున్నాడు. అలాగనే యోసేపు లాగానే ఒక వ్యక్తిని మీ దృష్టికి తేవాలని ఈరోజు పరిశుద్ధాత్మ దేవుని యొక్క మరి సారథ్యములో ఆయన సహాయము కొలది మీతో మాట్లాడాలని మీ ముందుకు రావడం జరిగింది. ఎవరయ్యా అంటే ఈయన లోతు. లోతు సుధమ గొమొర్రా పట్టణాలు, ఈ ఐదు పట్టణాలు ఉన్నవి. గొమొర్రా, సుధమ, సోయారు. ఇంకా లోతు జీవించిన గ్రామము గొమొర్రా. సుధమ, ఈ యొక్క సుధమలో లోతు జీవితాన్ని సాగిస్తూ ఉన్నారు. అయితే మనకి పరిశుద్ధ గ్రంథము సాక్ష్యం ఇచ్చింది ఏంటంటే, ఏమండి, లోతు జీవితాన్ని మనం చూస్తే లోతు ఉన్న ఆ యొక్క సుధమ గ్రామ వాసులందరూ కూడా ఎలాగ ఉన్నారు అంటే యెహోవా దృష్టికి చెడ్డవారై అనేక రకాలైన భయంకరమైన కామానికి దాసులైపోయారండి. భయంకరమైన ఎలాగ ఉంది అంటే వారి యొక్క పైత్యము, వారి యొక్క తీవ్రత, బాలురా, పెద్దవాళ్ళ, వృద్ధుల, యవనుల అనేది మర్చిపోయి వీరు ఎలాగ జీవిస్తున్నారంటే విచ్చలవిడిగా లైంగిక పాపానికి దాసులుగా మారిపోయారు. వీరు ఇలాగ మారిపోవటానికి కారణం ఏమిటి? ఏమండి? హేతు ఏమిటి అంటే మరి పౌలు భక్తుడు ఒక మంచి మాట సాక్ష్యం ఇచ్చాడు. పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో అపవాదికి చోటు ఇవ్వద్దు అని రాయబడింది. కుటుంబ మనుషులు ఈ ఐదు పట్టణాలకి సంబంధించిన ఈ ప్రజలు ఎలాగ ఉన్నారు అంటే, వీరి పైత్యరసము ఎలాగ ముదిరిపోయింది అంటే, అంటే దేవుని దగ్గర కట ఈ ఐదు ఐదు గ్రామాలు మొర దేవుని వద్దకు వెళ్ళినప్పుడు ఎవరు మొరపెట్టారు? అబ్రహాము మొరపెట్టాడా, లేక అబ్రహాము కంటే ముందు ఉన్న పంచభూతాలు మొరపెట్టాయంటే, నేనంటాను పంచభూతాలే మొరపెట్టాయి. తర్వాత అబ్రహాము కూడా మరి దేవునితో మొరపెట్టము మనం చూస్తాం. ఈ సంఘటన, ఈ సంభాషణ, ఈ యొక్క స్టోరీ ఎక్కడ దొరుకుతుంది మనకంటే ఆది కాండము పద్దెనిమిది ఇరవై ఒకటో వచనములో యెహోవా మాట్లాడుతున్న మాట, అంటే దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నా వద్దకు వచ్చిన మొర చొప్పున నేను దిగిపోయి వారు సంపూర్ణులయ్యారో కాలేదో నేనే పోయి చూస్తానని కడితే ఈ సొదొమ గొమొర్రా దగ్గరకు వచ్చినప్పుడు, ఆ గ్రామం సమీపించినప్పుడు సొదొమ దగ్గర గమిడి దగ్గర లోతు మనము లోతు ఆ ఇద్దరు దేవదూతలుగా చెప్పబడ్డారు. కానీ ఇక్కడికి వచ్చిన వాడు భగవంతుడే. ఆదికాండము పద్దెనిమిదో అధ్యాయంలోనే ముగ్గురు కనపడతారు. సొదొమ చేరేటప్పటికి ఇద్దరు కనపడతారు. అక్కడ ముగ్గురు, ఇక్కడ ఇద్దరు. దేవుడే. Praise the Lord. ఇక్కడ లోతు తన పవిత్రత కాపాడుకున్నాడు. ఎలాగా అంటే సొదొమలో ఉన్నప్పటికీ, సొదొమ గమిడి దగ్గర ఉన్నప్పటికీ, ఏమండి, సొదొమ సమీపంగా ఉన్నప్పటికీ, సొదొమలో లోతు ఉన్నప్పటికీ సొదొమ లోతులో ప్రవేశం చేయలేకపోయింది. తన పిల్లల వద్ద కూడా తమ పిల్లలు కూడా పవిత్రులు అని ఎక్కడ మనకు చెప్పబడి ఉంది అంటే మరి ఆది కాండము పంతొమ్మిదిలో చక్కగా చూస్తాం. సొదొమ చేరేటప్పుడు వచ్చేటప్పుడు లోతు ఆ గమిడి దగ్గర ఉన్నాడు. అప్పుడు ఇద్దరు దేవదూతలుగా ఉన్న ఆయనే భగవంతుడు ఎదుర్కోవటానికి వెంటనే లోతు సాగిలపడి నమస్కారం చేస్తాడు. ఈ నమస్కరించి లోతు ఆ ఇద్దరు దూతలని తన ఇంటికి తీసుకెళ్తాడు. వెళ్ళిన కొద్దిసేపటికి ఆ ఊరి ప్రజలు, అంటే సొదొమ ప్రజలు, వారి పైత్యరసం ఎంత ముదిరిపోయింది అంటే భగవంతుడే ఇక్కడికి వస్తే ఆయనని సమీపించాలి అని లోతు కుటుంబాన్ని చుట్టముట్టి అక్కడ రాయబడి ఉంది, బాలురు, వృద్ధులు, యవ్వనులు, అంటే చిన్నల మొదలుకొని పెద్దల వరకు లోతు ఇంటి ముట్టడించి ఇప్పుడు లోతు వారిని బతిమాలుతూ ఉంటాడు. వీళ్ళారా, పిల్లలారా, వారు నా ఇంటికి అతిథులు వచ్చారు, వారు నాకు అతిథులు, వారిని మీరు అలాగా తినబట్టము మీకు న్యాయం కాదు. ఇక్కడ అంటాడండి, ఇక్కడ నెంబర్ వన్, ఇక్కడ ఫస్ట్ క్లాస్ మాట నెంబర్ వన్ మాట ఏమంటారు తెలుసా? ఇగో పురుషుల్ని ఎరగని ఇద్దరు కన్యకలు నాకు ఉన్నారు, కుమార్తెలు, వారిని మీ సెలవైతే ఎలపటికి నేను తీసుకొస్తాను, మీ మనసుకు వచ్చింది మీరు చేసుకోనండి. ఎంత తెగింపు, ఎంత త్యాగము చూడండి. లోతు చూడండి, పురుషులు ఎరగని పురుషుల్ని ఎరగని ఇద్దరు కన్యకలు ఉన్నారట, వాళ్ళు లోతు కుమార్తెలు అవుతారట. వీరిద్దరిని ఈ గ్రామ ప్రజలకి ముందుకు తేటానికి, అతనికి గ్రామ ప్రజలు ఏమైతున్నారు, ఏమని మాట్లాడుతున్నారు, గ్రామ ప్రజలు ఏం చేయటానికి లోతు ఇంటిని ఉపయోగించారు? బలాత్కారము. ఇక్కడ బాలులు, వృద్ధులు, చిన్నల మొదలుకొని పెద్దల వరకు అని రాయబడింది. అంటే ఇలా పైత్యరసం ఎంత ముదిరింది అంటే, అంటే విషానికి ఎక్కినట్లుగా ఇలా పైత్యము ఎలాగ ముదిరిపోయింది అంటే మనకి ఆది కాండము పంతొమ్మిదిలో మనం ముఖ్యంగా చూస్తాం. ఉంటాడు లోతు బతిమాలుతూ ఉంటాడు, వెళ్ళారా వెళ్ళారా, నాకు మరి కన్యకలుగా ఇద్దరు ఉన్నారు, వారు ఇంకను పురుషుల్ని వెరగలేదు, వారిని ఇద్దరిని మీ దగ్గర చేసుకుంటారు, మీ మనసుకు వచ్చినట్టు మీరు చేసుకోండి అంటే, కాదు కాదు, ఎవరో నువ్వు పరిచే పరిదేశివి, తిరుపతిగా ఎవరిగో ఒక ఊరు నుంచి మా ఊరు వచ్చావు, పరదేశివి. చాలా మంది మరి కొన్ని కొన్ని సందర్భాలలో ఇతర మనుషులు కొన్ని ఊళ్ళకు పోయినప్పుడు నివాసం చేసేటప్పుడు కొట్టే డైలాగ్ ఏంటంటే, మీరు వాస్తవంగా మా గ్రామ ప్రజలు కాదు, మీరు పొరుగురు వాళ్ళు, పరదేశులు, వీళ్ళెవడని మాకు తీర్పు చేస్తారు, కానీ వాళ్ళ మీద దమ్మిడిగా మాట్లాడుతూ ఉంటారండి.
ఏంటి ఇలాంటి వ్యక్తులకు కూడా ఇక్కడ మంచి పాఠము దేవుడు నేర్పినట్లుగా మనం చూస్తాం. వెంటనే ఆ ఇద్దరు దూతలు తమ చెయ్యి చాపి ఏమండి లోతుని వెంటనే పట్టి తన ఉన్న ఆ నివాసములోకి లోపలికి తీసుకొని ఆ తలుపు మూసిన తర్వాత ఇచ్చారు. ఏమన్నా పశ్చాత్తాపడతారేమో, ఏమన్నా మారతారేమో, ఏమన్నా మారు మనసు పొందుతారేమో అని ఈ భగవంతుడు వారికి సమయం ఇస్తే చాలా మంది మారండమ్మా, యేసు ప్రభు రక్తంలో కడగబడ్డారు, మీరు అలాగ ఉండకూడదు, మరి ఇతను భూమి మీదనే ఉన్నారు, మార్పు చెందండి అని బతిమాలే కొలది వారు మార్పు చెందరు. అలాగనే ఈ లోతు కుటుంబము, గృహము, నివాసము సమీపించిన ఈ సొదొమ గొమొర్రా వాస్తువులందరూ కూడా, ప్రజలందరూ కూడా చుట్టుముట్టారు గృహాన్ని. ఆ ఇంటిని చుట్టుముట్టినప్పుడు దూతలు ఇద్దరు కూడా ఆ చెయ్యి పట్టి లోతుని లోపలికి లాగేస్తున్నారు. తలుపేశారండి. తలుపేస్తే ఏమైంది? చిన్నల మొదలుకొని పెద్దల వరకు కూడా అందరికీ అందరికీ కళ్ళు బాగానే ఉన్నాయి అప్పుడు దాకా. ఎప్పుడైతే ఆ దూత లోతుని పట్టి లోపలికి తీసుకున్నదో వెంటనే వాళ్ళందరికీ కనులు గుడ్డితనం కలగజేయబడి ఉన్నది. రైతులా నిన్ను ముట్టాలి అంటే దేవుని వద్ద నుంచి సెలవ సెలవ కావాలి అని పరాఖండిగా తెలియజేస్తుంది. అయినప్పటికీ లోతు తన యొక్క జీవితాన్ని కాపాడుకున్నట్లుగా మనము కూడా కాపాడుకోవాల్సిన అవసరత ఈ చివరి దినాలలో మరి యేసు ప్రభు వారి రాకడలో మనం ఉన్నాము. మనము శాయశక్తుల మనము మనము కాపాడుకోలేము. కానీ లోతు దేవుని మీద ఎలాగైతే ఆధారపడ్డాడో అలాగా మనము ఆధారపడి మనకి తెలిసి తెలియనిగా ఏదన్నా అనిశ్చితిగా జరిగినట్లయితే ఈ పాదాల దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టి మనము మరొకసారి ప్రభు పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయం కోరినట్లయితే ఖచ్చితంగా లోతుని కాపాడిన వాడు మనల్ని కాపాడుతాడు. ఆయన ఆయన మీద ఆధారపడండి, ఆయన సహాయం చేయగా.